హిందూ ధర్మశాస్త్రాలలో వర్ణించబడిన పద్నాలుగు లోకాలు అంటే సప్తలోకాలు మరియు సప్త పాతాళ లోకాలు గురించి సంపూర్ణంగా తెలుసుకుందాం. మన పురాణాల ప్రకారం ఈ సమస్త సృష్టి ఒక మహాబ్రహ్మాండంగా ఉంటుంది. అందులో జీవులు తమ కర్మల ఆధారంగా వివిధ లోకాలలో జన్మిస్తారు. భూలోకం ఇది మనం నివసిస్తున్న లోకం. మానవులు, జంతువులు, వృక్షాలు అన్నీ ఇక్కడే ఉంటాయి. కర్మ చేయడానికి అత్యంత ముఖ్యమైన లోకం ఇదే. భువర్లోకం భూమికి మరియు స్వర్గానికి మధ్య ఉన్న లోకం. దేవతలు, గంధర్వులు, అప్సరసలు ఇక్కడ నివసిస్తారని శాస్త్రాలు చెబుతాయి. వాయుమండలం ఈ లోకానికి చెందినది. స్వర్గలోకం ఇంద్రుడు పాలించే లోకం. పుణ్యాత్ములు తమ కర్మ ఫలితంగా కొంతకాలం ఆనందాన్ని అనుభవించే స్థలం. ఇది శాశ్వతం కాదు. మహర్లోకం ఇక్కడ మహర్షులు నివసిస్తారు. ప్రళయం సంభవించినా ఈ లోకం సురక్షితంగా ఉంటుంది అని పురాణాలలో ఉంది. జనలోకం బ్రహ్మ మానసపుత్రులు అంటే సనక, సనందనాది మహర్షులు ఇక్కడ నివసిస్తారు. ఇది అత్యంత పవిత్ర లోకం. తపోలోకం తపస్సు చేసే మహాత్ముల నివాసం. ఇక్కడ కామక్రోధాలు లేవు. సంపూర్ణ ఆధ్యాత్మిక శాంతి ఉంటుంది. సత్యలోకం లేదా బ్రహ్మలోకం ఇది అత్యున్నత లోకం. సృష్టికర్త బ్రహ్మ నివసించే లోకం. ఇక్కడ కాల ప్రభావం ఉండదు. జ్ఞానం పరాకాష్ఠకు చేరుతుంది. అతల లోకం మాయ మరియు భోగాలకు సంబంధించిన లోకం. ఇక్కడ నివసించేవారు భౌతిక ఆనందాలకు బానిసలవుతారు. వితల లోకం దైత్యులు, రాక్షసులు నివసించే లోకం. ఇక్కడ శివశక్తి రూపం విశేషంగా ఉంటుందని పురాణాలు చెబుతాయి. సుతల లోకం మహాభక్తుడు బలిచక్రవర్తి పాలించే లోకం. విష్ణువు వరాహ అవతారంగా ఇక్కడ రక్షణ ఇస్తాడు. తలాతల లోకం మాయావిద్యల అధిపతి మయదానవుడు ఈ లోకానికి రాజు. మహాతల లోకం సర్పజాతి నివాసం. వాసుకి, తక్షకుడు వంటి నాగులు ఇక్కడ ఉంటారు. రసాతల లోకం దానవులు, దైత్యుల నివాసం. ఎల్లప్పుడూ యుద్ధవాతావరణం ఉంటుంది. పాతాళలోకం లేదా నాగలోకం శేషనాగుడు నివసించే లోకం. భూమిని తన ఫణాలపై మోస్తాడని పురాణ విశ్వాసం. ఈ విధంగా మన హిందూ ధర్మశాస్త్రాలలో పద్నాలుగు లోకాలు స్పష్టంగా వర్ణించబడ్డాయి. మన కర్మలే మన గమ్యాన్ని నిర్ణయిస్తాయి. మోక్షం మాత్రమే శాశ్వత లక్ష్యం.